Coromandel International Limited అంటే ఇక్కడ మ్యాక్సిమం మీకు ఈ కంపెనీ పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. బట్ ఎవరైతే విలేజెస్లో ఉంటారో, అలాగే ఫార్మర్స్ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సంబంధించి ఉంటారంటే అంటే వ్యవసాయానికి సంబంధించిన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటారో వాళ్ళందరికీ అయితే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది ఈ కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ అనేది. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే గ్రోమోర్ అయితే మీకు తెలిసి ఉంటుంది కదా. అయితే ప్రజెంట్ కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ మరియు గ్రోమర్కి సంబంధించినటువంటి ఏవైతే రిటైల్ స్టోర్ కింద మేనేజర్ కింద మనకి వేకెన్సీ అయితే వచ్చిందండి. 3 LPA వరకు మీకు శాలరీ కూడా ఇస్తారు. అలాగే మీకు ఇన్సూరెన్స్ కూడా వీళ్ళు కవరేజ్ కూడా ఇస్తారు. అప్ టు దాదాపు 4 lakhs వరకు వీళ్ళు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేస్తే లైక్ చేయండి. అండ్ ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్కి అయితే వెళ్ళిపోతే, ప్రకాశం జిల్లాలో రిటైల్ స్టోర్ మేనేజర్ ఖాళీల కింద కంపెనీ వచ్చేసి కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ మన గ్రోమోర్ నందు. ఇంటర్వ్యూ స్థలం వచ్చేసి మన గ్రోమోర్ సెంటర్, అద్దంకి, సింగరకొండ రోడ్, Hero bike showroom ఎదురుగా, అద్దంకి మండలం 523201. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి ఏప్రిల్ 8వ తారీఖు మంగళవారం రోజున మార్నింగ్ 10 గంటలకైతే వీళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. అర్హత వచ్చేసి BSc agriculture, diploma agriculture fresher లేదా అనుభవజ్ఞులైన అభ్యర్థులు అయితే ఎలిజిబుల్. లేదా కెమిస్ట్రీ సబ్జెక్టుగా ఏదైనా డిగ్రీ లేదా వ్యవసాయ పరిశ్రమలో 0 to 6 నెలల అనుభవం ఉన్నటువంటి ఫ్రెషర్స్ మరియు ఎక్స్పీరియన్స్ ఇద్దరు కూడా ఎలిజిబుల్ అండి. బీఎస్సీ అగ్రికల్చర్ లేదా డిప్లొమా అగ్రికల్చర్ కానీ, బీఎస్సీ కెమిస్ట్రీ కానీ, లేదా మీరు వ్యవసాయానికి సంబంధించి రిలేటెడ్గా ఏదైనా క్వాలిఫికేషన్ ఉంటే మీరైతే ఎలిజిబుల్ అండి. జీతం వచ్చేసి 3 లక్షలు ప్లస్ ఆకర్షణీయమైన ప్రోత్సాహకాలు ప్లస్ కంపెనీ వైద్య ప్రయోజనం అంటే మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది అప్ టు 4 lakhs వరకు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఎవరైతే ఎలిజిబుల్ అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి అయితే మీరైతే టుమారో వాకింగ్కి అయితే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. రిజ్యూమ్ తీసుకొని ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళైతే ఇన్ కేస్ మీకైనా డౌట్స్ ఉంటే వాళ్ళు ఏరియా మార్కెటింగ్ మేనేజర్కి సంబంధించి మనకి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. మీరైతే వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో contact details and address details అయితే మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే వాకింగ్కి అయితే వెళ్ళండి. Thank you.